శ్రీమన్మహాభారతము నాలుగు వందల పన్నెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము పదకొండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, నారద మహర్షుల వారు ధర్మరాజుకు బ్రహ్మసభను వర్ణిస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజా, బ్రహ్మసభలో సంవత్సరాలు, పంచయుగాలు, నాలుగు విధాలైనటువంటి అహోరాత్రులు, మానవ, పితృ, దేవత, బ్రహ్మ ప్రమాణాలు. అహోరాత్రులు నాలుగు విధాలు. నిత్య అహోరాత్రం, దివ్యమైన అహోరాత్రం, అక్షయమైన అహోరాత్రం, అవ్యయ రూపమైనటువంటి అహోరాత్రం. ఇవన్నీ కూడా కాలచక్రములో ఉంటాయి. ఈ కాలచక్రం, ధర్మచక్రం ఇవన్నీ తమ తమ రూపాలను ధరించి నిత్యము ఆ బ్రహ్మను ఉపాసిస్తూ ఉంటాయి. అంతేకాకుండా అదితి దితి ధనుశ్చైవ సురస వినత ఇరా కాళికా సురభి దేవి సరమాచాధ గౌతమి. అదితి, దితి, ధనువు, సురస, వినత, ఇర, కాళిక, సురభి, సరమ, గౌతమి, ప్రభ, కద్రువ, దేవమాతలు, రుద్రాణి, శ్రీ, లక్ష్మి, భద్ర, అపర, షష్ఠి, పృథ్వీ, గంగానది, లజ్జ, స్వాహ, కీర్తి, సురాదేవి, శచి, పుష్టి, అరుంధతి, సృష్టిదేవి, రతి, ఇతర దేవతలందరూ అక్కడ చతుర్ముఖ బ్రహ్మను ఉపాసిస్తూ ఉంటారు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, మరుత్తులు, అశ్వినులు, విశ్వేదేవులు, సాధ్యులు, పితరులు వీరంతా బ్రహ్మను సేవిస్తూ ఉంటారు. పితృగణాలు ఏడు ఉంటాయి. వాటిలో నాలుగేమో రూపం కలవి, మూడేమో రూపము లేనటువంటివి. ఓ ధర్మజ, లోక విఖ్యాతులైనటువంటి స్వర్గలోక సంచారము కలిగినటువంటి రాజులు, సోమపులు, గార్హపత్యులు, అగ్నిష్వాత్తులు, ఈ నాలుగు పితృగణాలు రూపము కలిగినటువంటివి.
ఇక ఏకశృంగులు, చతుర్వేదులు, కలలు ఈ మూడు పితృగణాలు రూపము లేనటువంటివి. ఈ ఏడు గణములకు చెందినటువంటి పితరులు అందరూ బ్రహ్మ సన్నిధిలో నిలబడి తేజోమూర్తి అయినటువంటి బ్రహ్మను పరమానందముగా ఉపాసిస్తూ ఉంటారు. అంతేకాకుండా రాక్షసులు, పిశాచులు, దానవులు, గుహ్యకులు, నాగులు, సుపర్ణులు, పశువులు బ్రహ్మను ఉపాసిస్తాయి. పంచమహాభూతాలు, దేవేంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు, పార్వతితో సహా శివుడు ఎప్పుడూ బ్రహ్మ దగ్గరకు వెడుతూ ఉంటారు. ఓ ధర్మజ, కార్తికేయుడు కూడా సదా బ్రహ్మను సేవిస్తూ ఉంటాడు. నారాయణ దేవుడు, దేవర్షులు, వాలఖిల్య మునులు, యోనిజులు, అయోనిజులు అయినటువంటి ఇతర మహర్షులు ఆ సభలో బ్రహ్మను ఆరాధిస్తూ ఉంటారు. ఓ రాజా, త్రిలోకాలలో స్థావర జంగమాత్మకమైన సమస్తాన్ని నేను ఆ బ్రహ్మ సభలో చూశాను. ఊర్ధ్వరేతస్కులైనటువంటి పద్దెనిమిది వేల మంది మునులు ఆ సభలో ఉంటారు. ఆ మహర్షులు, దేవతలందరూ అక్కడ స్వేచ్ఛగా బ్రహ్మను సందర్శించి తల వాల్చి నమస్కరించి వచ్చిన దారిననే తిరిగి వెడుతూ ఉంటారు. సర్వ ప్రాణులయందు దయ కలిగినటువంటి వాడు, ధీమంతుడైనటువంటి సర్వలోక పితామహుడు తన దగ్గరకు అతిథులుగా వచ్చినటువంటి దేవతలను, దానవులను, నాగులను అందరినీ తగిన రీతిలో అనుగ్రహిస్తూ ఉంటాడు. ఓ రాజా, అమిత కాంతివంతుడైనటువంటి విశ్వరూపుడైనటువంటి బ్రహ్మ తన దగ్గరకు వచ్చిన వారిని అనుగ్రహించి, అనునయించి, గౌరవించి, కోరికలను తీర్చి భోగ విశేషాలను అందిస్తూ ఉంటాడు. ఆ రకంగా ఆ బ్రహ్మ సభ వచ్చే పోయే వారితో కోలాహలముగా కనిపిస్తూ సుఖప్రదంగా ఉంటుంది. ఆ బ్రహ్మ సభ సమస్త తేజస్సులు కలిగినటువంటిది. అట్లాంటి బ్రహ్మ సభను నేను గతములో చూశాను. అయితే మానవలోకములో మాత్రం మానుషే లోకే సర్వశ్రేష్ఠతమాతవ, ఈ మానవలోకములో మాత్రం నీ సభయే సర్వశ్రేష్టమైనటువంటి సభ అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.